ఒక దేశ అభివృద్ధికి జీవనాడి రవాణా రంగం. సరైన రోడ్లు, రైళ్లు, ఓడరేవుల వ్యవస్థను ఏర్పాటు చేస్తేనే ప్రజా సరుకు రవాణా సాగడం, తయారీ రంగం ఊపందుకుని పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన జరుగుతుంది. అందుకే ప్రభుత్వాలు రవాణాకు అధిక ప్రాధాన్యత ఇస్తాయి. అయితే ఐదేళ్లు పాలించిన వైకాపా ప్రభుత్వం రాష్ట్రంలో ఈ రంగాన్ని పట్టించుకోవడం మానేసింది. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ మచిలీపట్నం పోర్టు నిర్మాణం. రివర్స్ టెండరింగ్ పేరుతో పనులను అటకెక్కించింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దీనిపై దృష్టి సారించింది. వైకాపా ప్రభుత్వం మాదిరిగా ఆటంకాలు కలిగించకుండా పనులను ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించింది. సీఎం చంద్రబాబు దీని నిర్మాణంపై ఇప్పటికే రెండుసార్లు సమీక్ష నిర్వహించారు. ఈ నేపథ్యంలో పోర్టు నిర్మాణ పనులపై ప్రత్యేక కథనం.
మచిలీపట్నం వాటర్ నిర్మాణానికి సంబంధించి మూడు సార్లు శంకుస్థాపనలు జరిగాయి. పనులు జరుగుతున్నాయా లేదా అన్నది కూడా ప్రజల్లో కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వ హయాంలో పనులను ప్రారంభించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మచిలీపట్నం పనులను శరవేగంగా జరుపుతున్న నేపథ్యంలో మచిలీపట్నం పోర్టుపై ETV ప్రత్యేక కథనం.
కృష్ణా జిల్లా ప్రజల చిరకాల వాంఛ మచిలీపట్నం పోర్టు. దీని నిర్మాణం పూర్తయితే భూముల ధరలు పెరుగుతాయని, కొత్త పరిశ్రమలు వస్తాయని, ఉద్యోగాలు దక్కుతాయని, తమ బతుకులు బాగుపడతాయని జిల్లా ప్రజలు కోటి ఆశలు పెట్టుకున్నారు. అనేకసార్లు శంకుస్థాపనలు జరిగి సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పోర్టు నిర్మాణ పనులను వేగవంతం చేసి ఆ ఆశలను చిగురింపచేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. పనులను పూర్తి చేసి దీన్ని అందుబాటులోకి తేవడంపై దృష్టి సారించింది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని నిర్మాణంపై రెండుసార్లు సమీక్ష నిర్వహించారు. స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పోర్టు నిర్మాణ పనులకు సంబంధించి కేంద్రానికి పలు విజ్ఞప్తులు చేశారు. కేంద్రం కూడా పలు ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది. ప్రభుత్వం పోర్టు నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించిందని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. నిర్మాణ సంస్థతో సమావేశం నిర్వహించి పోర్టు నిర్మాణ పనులను మరింత వేగవంతంగా చేపడతామని పేర్కొన్నారు.
ఈ పోర్టును కూడా ఇమీడియట్గా మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పడం కూడా జరిగింది. మళ్ళీ రివర్స్ టెండర్లు, ఈ కాంట్రాక్టర్లు మార్చడం ఇటీవల కాలయాపన జరుగుతుంది కాబట్టి కంటిన్యూ చేద్దాం, కానీ క్వాలిటీగా వర్క్ చేసుకుందామని చెప్పారు. దాని మీద కూడా త్వరలో రివ్యూ తీసుకుని దీన్ని కూడా, ఎందుకంటే రెండు సంవత్సరాల్లో ఇది కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండు సంవత్సరాల్లో పోర్టు రన్నింగ్లో తీసుకురావడమే కాకుండా ఇక్కడ చాలా పరిశ్రమలు వస్తే కూడా ముందుకు వస్తున్నారు. ఏదైతే వాళ్ళ బీపీసీఎల్ వాళ్ళు కూడా ఒక రిఫైనరీ దాదాపు అరవై డెబ్బై వేల కోట్లతో రిఫైనరీ పెట్టడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు.
చాలా కంపెనీలు ముందుకు వస్తున్నాయి. ఇక్కడ మీకు ల్యాండ్ అలాట్ చేసి మేము ఇండస్ట్రీస్ పెడతామని బ్రూమిన్ అని ఒక సంస్థ వాళ్ళు వాళ్ళు బ్రూమిన్ సంబంధించినటువంటి చేయడానికి వాళ్ళు వస్తున్నారు. ఇట్లా మంచి భవిష్యత్తు ఉంది, వాటికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తాం.
ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న మచిలీపట్నం పోర్టు నిర్మాణాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం చాలా చొరవ తీసుకుంది. అడ్డంకులన్నీ తొలగించి కొన్ని వేల ఎకరాల భూమిని కేటాయించింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో పోర్టు తొలిదశ పనులకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. టెండర్ ప్రక్రియలో పాల్గొని అర్హత సాధించిన నవయుగ ఇంజనీరింగ్ కంపెనీకి పనులను అప్పగించారు. ఆ తర్వాత కొద్ది నెలలకే అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం ఎలాంటి కారణం లేకుండా నవయుగ సంస్థను తప్పించింది. అస్మదీయ గుత్తేదారు మేఘా సంస్థకు పనులు కట్టబెట్టడమే లక్ష్యంగా రివర్స్ టెండరింగ్ పేరుతో డ్రామాలాడారు. అయితే ఇంత చేసినా వైకాపా ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో పోర్టు నిర్మాణ పనులన్నీ నత్తనడకన సాగాయి. మచిలీపట్నం పోర్టు నిర్మాణంపై సమీక్ష చేసిన అధికారులు ఇరవై శాతం పనులే పూర్తయినట్లు ప్రకటించారు. క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితి కూడా అలాగే ఉంది. ETV ఈనాడు పోర్టు నిర్మాణ ప్రాంతంలో పర్యటించినప్పుడు పలు అంశాలు కళ్లెదుట నిలిచాయి. పోటెత్తే సముద్రపు అలలు నిర్మాణ ప్రాంతంలో ఇబ్బందులు సృష్టించకుండా ఉండేందుకు వాటర్ బ్రేక్ నిర్మాణాన్ని తొలిదశగా చేపట్టారు. సౌత్ వాటర్ బ్రేక్ వాల్ రెండు పాయింట్ సున్నా ఏడు మీటర్లు, నార్త్ వాటర్ బ్రేక్ వాల్ రెండు వందల యాభై మీటర్ల నిర్మాణాలు ఇప్పటికే పూర్తయ్యాయి. దీని కారణంగా డ్రెడ్జింగ్ జరిగే ప్రాంతంలో సముద్రం నదిలా మారిపోయింది. ఎటువంటి అలలు లేకుండా సముద్రం సరస్సులా కనిపిస్తోంది. వాటర్ బ్రేక్ వాల్కు సంబంధించి రెండవ దశ లేయర్లో కొండరాళ్లను అమర్చాల్సి ఉంది. దీనిపై ఏడు టన్నుల బరువైన టెట్రాపాట్లను అమరుస్తారని నిర్మాణ సంస్థ ప్రతినిధులు తెలిపారు.
మనం సౌత్ బ్రేక్ వాటర్ మీద ఉన్నామండి. ఈ south break water two zero seven zero meters, రెండు కిలోమీటర్ల డెబ్బై మీటర్లు. ఈ సౌత్ బ్రేక్ వాటర్లో మనకి కోర్ కంప్లీట్ అయిపోయింది. అప్పర్ ఆర్మర్ లేయర్ వేస్తున్నాము. మీరు అటువైపు చూస్తే north break water, north break water రెండు వందల మీటర్లే, అది చాలా చిన్నది, అది కూడా కోర్ కంప్లీట్ అయిపోయింది. ఈ బ్రేక్ వాటర్స్ ఎందుకని మనం కడుతున్నాం అంటే బ్రేక్ వాటర్స్ వల్ల మనకి ట్రాంక్విలిటీ వస్తుంది అన్నమాట. లోపల అసలు అలల తాకిడేం ఉండదు. మూడు వందల అరవై ఐదు రోజులు షిప్పింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఈ బ్రేక్ వాటర్ అనేది మన పోర్ట్ కన్స్ట్రక్షన్లో ముఖ్యమైనది.
బెర్తుల వద్దకు ఓడలు వచ్చేందుకు కాలువ తవ్వకం పనులు చేపట్టారు. నలభై ఆరు మిలియన్ క్యూబిక్ మీటర్ల మట్టిని తవ్వి ఇతర ప్రాంతాలకు తరలించవలసి ఉండగా ఇప్పటి వరకు రెండు మిలియన్ క్యూబిక్ మీటర్ల మట్టిని తొలగించారు. రోజుకు ముప్పై వేల క్యూబిక్ మీటర్ల మట్టిని ఐదు డ్రెడ్జింగ్ యంత్రాలు తవ్వుతున్నాయి. కాలువ లోతు మైనస్ పదిహేడు మీటర్ల వరకు తవ్వవలసి ఉంటుంది. కాలువ లోతు మైనస్ ఏడు మీటర్లకు చేరుకుంటే కాని భారీ డ్రెడ్జర్లు ఇక్కడకు చేరలేవు. మరో మూడు నెలల్లో కావలసిన లోతుకు తవ్వి అప్పుడు భారీ యంత్రాలతో తవ్వేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ డ్రెడ్జర్లను విదేశాల నుంచి తెప్పించేందుకు నిర్మాణ రంగ సంస్థ మేఘా సంప్రదింపులు జరుపుతోంది. తవ్వకపు పనులు కాలువలోనే కాకుండా సముద్రంలో కూడా కొంత దూరం వరకు చేయవలసి ఉంటుందని అధికారులు చెబుతున్నారు. తవ్విన మట్టిని పైపుల ద్వారా మరో ప్రాంతానికి తరలిస్తున్నారు. పూడిక తీసిన మట్టితో నిర్మాణ ప్రాంతం ఐదు మీటర్ల ఎత్తుకు చేరుతుంది.
పోర్టు నిర్మాణంలో కీలక దశగా భావించే బెర్తుల నిర్మాణం పునాదుల దశకు చేరుకుంది. అరవై నాలుగు మీటర్ల లోతు నుంచి పిల్లర్ల నిర్మాణం చేపట్టగా ఇప్పుడు పునాదుల వరకు వచ్చింది. ఒక్కొక్క బెర్తును మూడు వందల మీటర్ల పొడవుతో నిర్మిస్తున్నారు. తూర్పు ముఖంగా రెండు బెర్తులు, పశ్చిమ ముఖంగా రెండు బెర్తుల నిర్మాణం చేస్తున్నారు. నాలుగు బెర్తులకు మధ్యలో ఓడలు వచ్చి నిలుస్తాయి. బెర్తుల నిర్మాణం పూర్తవటానికి ఇప్పటి నుంచి ఏడాది గడువు అవసరమవుతుందని నిపుణులు భావిస్తున్నారు. పిల్లర్ల నిర్మాణం కోసం తొలుత భారీ ఇనుప రేకులను పిల్లర్ ఆకారంలో మలిచేందుకు ఇక్కడే వర్క్షాప్ ఏర్పాటు చేశారు. ఇతర ప్రాంతాల్లో వీటిని తయారు చేస్తే రవాణా కష్టతరం అవుతుందని భావించడంతో వర్క్షాప్ ఏర్పాటు చేశారు. పోర్టు నిర్మాణాన్ని పర్యవేక్షించేందుకు పరిపాలనా భవనాన్ని నిర్మిస్తున్నారు. ఇది రెండంతస్తుల స్లాబ్ దశను పూర్తి చేసుకుంది. పోర్టు నిర్మాణానంతరం ఓడల ద్వారా వచ్చే సరుకును నిల్వ చేసేందుకు నాలుగు భారీ గోడౌన్లు నిర్మిస్తున్నారు. ప్రస్తుతం అవి పునాదుల దశలో ఉన్నాయి. సముద్రానికి కూతవేటు దూరంలో వీటిని నిర్మిస్తున్నారు. తడవకూడని పదార్థాలను గోడౌన్లలో నిల్వ చేస్తారు. పోర్టు నిర్మాణానంతరం సరుకు రవాణాలో రైల్వేది కీలక పాత్ర. పోర్టు వరకు రైల్వే లైన్ నిర్మాణం కోసం పోతేపల్లి పోతిరెడ్డిపాలెం ప్రాంతంలో కొంతమేర భూములు సేకరించారు. కొందరు రైతులకు నష్టపరిహారం చెల్లించారు. మరికొందరికి చెల్లించాల్సి ఉంది. మచిలీపట్నం నుంచి నర్సాపూర్ వరకు కొత్త రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని స్థానిక ఎంపీ వల్లభనేని బాలశౌరి ఇటీవలే కేంద్రానికి విజ్ఞప్తి చేయగా ఆమోదం తెలిపింది. పోర్టుకు అనుబంధంగా ఉండే కీలకమైన రహదారులను నాలుగు వరుసలుగా విస్తరించాలని కూడా ఆయన కేంద్రానికి విజ్ఞప్తి చేశారు.
మచిలీపట్నం పోర్టు శ్రీ వల్లభనేని బాలశౌరి గారు అవి ఆయన నాయకత్వంలో తీసుకొచ్చిన గత ప్రభుత్వంలో పనులు నత్తనడక నడిచిన ఈ రోజున గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన పోర్టు కాబట్టి మనం దాన్ని కొనసాగించాలా వద్దా అనకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ రోజున పోర్టు పనులు శరవేగంతో నడుస్తున్నాయి. ఈ త్వరలోనే ఈ పోర్టు ఇరవై ఇరవై ఐదు కల్లా పూర్తి చేసే బాధ్యత తీసుకున్నారని చూస్తున్నాం.
మచిలీపట్నం పోర్ట్ అనేటువంటి కేవలం మచిలీపట్నం యువత ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకి, పట్టణాలకి ఒక బలమైనటువంటి ఆర్థిక వనరు కాబోతుంది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విజన్ కలిగి ఉండటం, ముఖ్యంగా ఇక్కడ ప్రజాప్రతినిధులైనటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, అలాగే మినిస్టర్ గారు, అన్నిటికంటే ముఖ్యమైనటువంటి కేంద్ర స్థాయిలో తన శక్తివంతమైనటువంటి వ్యక్తిగతమైన మూర్తిమత్వం ద్వారా ఈ ప్రాజెక్టుకి వనరులు సమీకరించడంలో కీలక పాత్ర వహించినటువంటి శ్రీ వల్లభనేని బాలశౌరి గారు.
మచిలీపట్నం పోర్టు నిర్మాణాన్ని ఏపీ మారిటైమ్ బోర్డుతో పాటు కేంద్రం కూడా పర్యవేక్షిస్తోంది. పనుల పురోగతిపై ఎప్పటికప్పుడు నివేదికలను కేంద్రానికి, మారిటైమ్ బోర్డుకు అందజేస్తున్నారు. అయితే లక్ష్యాన్ని సాధించేందుకు ఉన్నత స్థాయిలో సుదీర్ఘ కసరత్తే చేయవలసి ఉంది. ప్రస్తుతం ఉన్న నిర్మాణ కార్మికుల సంఖ్యను, యంత్రాలను కూడా రెండింతలు చేయాలని విజ్ఞప్తులొస్తున్నాయి.
కృష్ణా జిల్లా ప్రజల గుండె చప్పుడు బందర్ పోర్టు. పోర్టు సాధన కోసం పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. గతంలో టీడీపీ ప్రభుత్వం ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసింది. ఆ పనులు జరుగుతున్న సమయంలో ప్రభుత్వం మారటం వల్ల వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆ పనులను ఆపేసి మళ్ళీ కాంట్రాక్ట్ మార్చడం వలన, రివర్స్ టెండరింగ్ పెట్టడం వలన పనులన్నీ కూడా ఆగిపోయాయి. దానివల్ల బందర్ పోర్టు కట్టే పరిస్థితిలో ఉంది. ఈలోపు కూటమి రావడంతో మళ్ళీ పనులు తిరిగి స్టార్ట్ అయినాయి. ఇక్కడ బందర్ పోర్టు తిరిగి నిర్మాణం జరుగుతున్నది నమ్మకం ఈ కూటమి ప్రభుత్వం మీద కృష్ణా జిల్లా ప్రజలకు ఉంది. మచిలీపట్నం మీద దాన్ని నమ్ముతున్నారు. అందులో భాగంగానే మరి ఆయిల్ రిఫైనరీ కూడా ఇక్కడ రావడం మేము స్వాగతిస్తున్నాము.
మచిలీపట్నం పోర్టు నిర్మాణ పనులపై ప్రభుత్వం దృష్టి సారించడంతో కృష్ణా జిల్లా వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పోర్టు నిర్మాణం కోసం అనేక సంవత్సరాలుగా ఆందోళనలు చేసిన జిల్లా వాసులు తమ పోరాటానికి ఫలితం దక్కగలదని ఆశతో ఉన్నారు.
మొత్తంగా మచిలీపట్నం పోర్టును త్వరితగతిన పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం పటిష్ట చర్యలు చేపట్టింది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ పోర్టుకు సంబంధించి అధికారులకు కూడా కొంత ఆదేశాలను అయితే జారీ చేసింది. పోర్టు నిర్మాణం కనుక జరిగితే కృష్ణా జిల్లా కొంత అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ఈ పోర్టు నిర్మాణం కోసం అనేక సంవత్సరాలుగా మచిలీపట్నం వాసులు అనేక రూపాల్లో నిరసన తెలియజేశారు. అయితే కూటమి ప్రభుత్వం రావడంతో పోర్టు నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పకుండా పూర్తవుతుందంటూ కూడా జిల్లా వాసులు ఆకాంక్షిస్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV న్యూస్, మచిలీపట్నం, కృష్ణా జిల్లా.